ఈ కార్ వచ్చేసి Swift Dzire VXI 2017 vehicle, కేవలం 37,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. సింగిల్ ఓనర్ బండి, ఇంకా షోరూమ్ టైర్ల మీద ఉంది బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,40,000 అంటారు, కానీ ఈ సండే ఆఫర్ లో 5,10,000కి వచ్చేస్తుంది మీకు వెహికల్. షోరూమ్ పీస్ ఉంది బండి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire VXI 2019 vehicle, 89,000 kilometre తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది బండికి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,35,000 అంటున్నారు, కానీ ఈ సండే ఆఫర్ లో మీకు 5 లక్షలకి వెహికల్ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం స్లైట్ గా మాట్లాడి తగ్గిస్తాను. జీరో డౌన్ పేమెంట్ మీద వచ్చేస్తుంది వెహికల్ ఇది. ఈ కార్ వచ్చేసి WagonR petrol plus CNG vehicle, 2022 vehicle, కేవలం 73,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఈ సండే ఆఫర్ చాలా చీప్ ఉందన్న, చాలా తక్కువ ప్రైస్. కస్టమర్ కి అర్జెంట్ ఉంది. డైరెక్ట్ 60,000 ప్రైస్ డ్రాప్ చేశారు. 4,90,000కే. మీరు ఎక్కడ పోయినా ఇంత క్వాలిటీ వెహికల్ 4,90,000 దొరకదు. ఫైనల్ ప్రైస్ 4,90,000. నెక్స్ట్ వెహికల్, ఈ కార్ వచ్చేసి Swift Dzire 2013 petrol variant, కేవలం 72,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,60,000 అంటున్నారు. ఈ సండే ఆఫర్ లో 3,30,000కి వచ్చేస్తుంది మీకు. ఈ వెహికల్ వచ్చేసి వోక్స్ వేగన్ వెంటో హైలాండ్. వెహికల్ కి air bag, steering controls, auto climate control AC, అన్ని ఫీచర్స్, టాప్ ఎండ్ ఫీచర్స్ అయితే రావడం జరుగుతుంది. 1,10,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అని చెప్పారు కస్టమర్ గారు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,50,000 అన్నారు, కానీ మీకు సండే ఆఫర్లా 2,20,000కే మంచి బండి 2,20,000కి వచ్చేస్తుంది మీకు. చాలా బాగుంది అన్న అవుట్లుక్, మంచి పాష్గా ఉన్నది వెహికల్ అయితే.